Gen-Z youth ఇండియాలో కూడా తిరుగుబాటు చేయాలి అంటున్నారు. మరి ఆ Gen-Z youth తిరుగుబాటు ఎవరి మీద చేయాలి? Gen-Z youth తిరుగుబాటు మొదలుపెట్టారు, ఎవరి మీద? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. భారతదేశంలో గత పదిహేను సంవత్సరాలుగా సారీ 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 గత మూడు టర్మ్స్గా నేను ప్రధానమంత్రి అవ్వాలి అనేటువంటి పైశాచికపు కోరికతో రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం మీద ఎక్కడ లేని అబద్ధపు ప్రచారాలు, ఎక్కడ లేని బురద జల్లే ప్రయత్నాలు, ఎక్కడ లేని విష ప్రచారం చేసే ప్రయత్నంలోనే ఉంటున్నారు. దానిలో భాగంగానే ఇండియన్స్ ఎవరు రాహుల్ గాంధీ గారిని నమ్మట్లేదు కాబట్టి పక్క దేశాల్లో ఉన్నటువంటి మన శత్రు దేశాలైనటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, రోహింగ్యాలను అక్రమంగా భారతదేశంలోకి తీసుకువచ్చి వాళ్ళకి ఆధార్ కార్డులు సృష్టించి వీళ్ళు ఇండియన్స్ అని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఎగ్జాంపుల్కి చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్య రాష్ట్రాల్లో లైక్ వెస్ట్ బెంగాల్, తెలంగాణ, కర్ణాటక ఇలాంటి చోట్ల ప్రొటెస్ట్లు ఎక్కువ జరుగుతున్నాయి. అగైనెస్ట్ ఆఫ్ కాంగ్రెస్, కాంగ్రెస్కి వ్యతిరేకంగా నినాదాలు, ర్యాలీలు జరుగుతున్నాయి. Gen-Z యూత్ మేలుకోవాలి, మోడీ ప్రభుత్వాన్ని దించాలి, అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వ అధికారులను ప్రతి ఒక్కరిను వెంటాడి వేటాడి నేపాల్లో ఏ విధంగా అయితే యూత్ మేల్కొని వాళ్ళ మీద దాడులు చేశారో అదేవిధంగా ఈ మోడీ ప్రభుత్వం మీద కూడా ప్రతి ఒక్కరూ చేయాలి అని ఆయన నినాదాలు ఇస్తున్నారు. కానీ ఈ Gen-Z యూత్ నిజం నిజంగానే మేల్కొన్నారు, నిజంగానే దాడులు చేస్తున్నారు, నిజంగానే ప్రొటెస్టులు చేస్తున్నారు, నిజంగానే నినాదాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చేసేది మోడీ ప్రభుత్వం మీద కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఒకసారి వీడియో చూడండి.
ఇది పరిస్థితి. మరి ఏది ఏమైనా కానీ ఒక రకంగా రాహుల్ గాంధీ గారి కల, రాహుల్ గాంధీ గారి వాక్కు నిజమైందనే చెప్పుకోవచ్చు. అసలు ఎక్కడ దాకా ఎందుకండి, సోనియా గాంధీ గారు అధికారంలో ఉన్నప్పుడు విధించినటువంటి ఎమర్జెన్సీని గుర్తుపెట్టుకున్నటువంటి ఎంతోమంది ఇండియన్స్ మరలా కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొస్తారా? మరలి మరలా కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకుంటారా? శత్రువులతో స్నేహాలు చేసేటువంటి ఎలాంటి వాళ్ళనే మనం మన నెత్తి మీద కూర్చోబెట్టి అధికారం పగ్గాలు వాళ్ళకే అందనిచ్చేలా చేస్తామా? అసలు ఏ మోడీ ఎక్కినటువంటి ఈ పదకొండు సంవత్సరాల్లో ఎక్కడో అట్టడుగునున్నటువంటి ఆర్థిక వ్యవస్థ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందంటే దానికి కారణం మోడీ గారు కదా. యువతకు ఉద్యోగాలు వస్తున్నాయంటే దానికి కారణం మోడీ గారు కదా. పేదరికం కనుమరుగైపోతుందంటే దానికి కారణం మోడీ గారు కదా. ప్రపంచ దేశాలు భారతదేశంతో స్నేహంగా మెలగాలి అని భారతదేశం యొక్క స్నేహం కోసం వెంపర్లాడుతుంది అంటే దానికి కారణం మోడీ గారు కదా. ప్రపంచపు నలుమూలల ప్రతి ఒక్కరూ భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మోడీ గారు ఎక్కడికి వెళ్ళినా భారతదేశపు సంస్కృతిలోనే ఆయనకు welcome చెబుతున్నారంటే దానికి కారణం మోడీ గారు కదా. మరి అంత గొప్ప మోడీ గారిని ప్రజలు ఎందుకు దూరం చేసుకుంటారు? అంత గొప్ప మోడీ గారిని ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తారు? వ్యతిరేకిస్తే వ్యతిరేకిస్తే రాహుల్ గాంధీ గారిని, కాంగ్రెస్ని వ్యతిరేకించి దేశం నుంచి పారదోలుతారు. ఎందుకంటే శత్రువులతో స్నేహాలు పెట్టుకోవడం, శత్రువుల దేశాల్లో ఉన్నటువంటి ప్రజల్ని భారతదేశంలోకి తీసుకొచ్చి భారత ప్రజలకు హాని తలపెడుతున్నందుకు వాళ్ళకే ఇక్కడ ఆధార్ కార్డులు సృష్టించి, ఫేక్ ఐడీలు సృష్టించి ఇక్కడ ఆ ఉగ్రవాదులు ఉగ్రవాద వ్యవస్థనే స్థాపిస్తున్నందుకు ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి మీద వ్యతిరేక పోరాటాలు చేస్తారు. ఏది ఏమైనా కానీ ఓ రకంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు నిజమయ్యాయి. అది కూడా ఆ కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో అని చెప్పుకోవచ్చు. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.